పార్కింగ్ ఉన్నది.
ఇక వజ్ర వెహికల్
ఆ? ఇచ్చారా? ఐడి కార్డు ఐడి కార్డు ఏదో ఉంటుంది కదా, గ్రూప్ ఫోటోలో ఏమైనా ఉంటుంది.
నేను కూడా టీచరే.
అన్న నేను
అంతే, మాకు రెండు ఉంటాయి ఇక్కడ.
వాళ్ళకేమో జస్ట్ ఇగో పిల్లలతో దిగిన ఫోటో ఉంటే సరిపోయింది అంటారు.
ఇక్కడ రెండు న్యాయాలు ఉంటాయి. నువ్వు పెద్దలతో దిగినాడు పంపదు.
వాంకిడి ఆశ్రమ పాఠశాల విద్యార్థిని ఏదైతే శైలజ మృతిపై అయితే ఇటు పాల్వాయి హరీష్ బాబు సిర్పూర్ ఎమ్మెల్యే అయితే పరామర్శించారు. సిర్పూర్ ఎమ్మెల్యేను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు అక్కడ ఏం జరిగింది, అక్కడ విషయాలు ఏంటి అని ప్రస్తుతానికి అయితే తెలుసుకుందాం. సార్, మీరు అక్కడికి వెళ్ళారు, అసలు సమస్య ఏంటిది, అసలు ఏమైంది, అసలు చర్చలు సఫలమైంది?
తర్వాత ఇప్పుడు వాంకిడి ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ వల్ల చనిపోయిన శైలజ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. చాలా దారుణం. వాళ్ళు కడు పేదరికం, కడు బీ బీద స్థితిలో ఉన్నారు. ప్రభుత్వం వారిని తప్పకుండా ఆదుకోవాలని నేను డిమాండ్ చేసినాం. ఇవన్నీ సంఘటనలకు బాధ్యత వహిస్తూ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న సీతక్క గారు రాజీనామా చేయాలి ఫస్ట్. ఎందుకంటే వరుస సంఘటనల వల్ల ప్రజలు, ఎస్పెషల్లీ ఆశ్రమ పాఠశాలలో పిల్లలు పిట్టల్లాగా రాలిపోతున్నారు. నలభై రెండవ ఘటన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. కాబట్టి బాధ్యత లేదు ఈ ప్రభుత్వానికి అనేది సుస్పష్టం. కాబట్టి గతంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక రైలు యాక్సిడెంట్ జరిగితే నైతిక బాధ్యత వహిస్తూ వారు రాజీనామా చేశారు. అదే నైతిక అదే ఒరవడిలో మీరు సీతక్క గారు రాజీనామా చేస్తే కానీ ఒక ప్రాపర్ మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, చేయాల్సిందే.
సార్, ముఖ్యంగా
తర్వాత అధికారులు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి వారిని వారి మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఈ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలి. వారి కుటుంబంలో ఒకరి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి, ఒకరికి స్వ ప్రభుత్వ నివాస గృహం కట్టించేయాలి, తర్వాత ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలి. ఇవన్నీ డిమాండ్లు, ఐదు డిమాండ్లు వారి ముందు పెట్టడం జరిగింది. వారు ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. కాబట్టి అక్కడ ఇంకా ఆందోళన కొనసాగుతోంది. మాకు ఇంకొక కార్యక్రమం ఉండడం వలన వెళ్తున్నాం. తప్పకుండా వారికి సంఘీభావం అసెంబ్లీలో కూడా ఈ సమస్యను పూర్తి స్థాయిలో లేవనెత్తాం. వారి కుటుంబానికి అన్ని విధాలా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాం.
సార్, ముఖ్యంగా BJP పార్టీ తరఫున అసలు మీరు ఏ విధంగా డిమాండ్ చెప్పారు? అసలు దీనిపైన మీరు ఏ విధంగా అసలు ఇప్పుడు అసెంబ్లీలో ఇప్పుడు అన్నారు, అసెంబ్లీలో ఏ విధంగా చర్చ జరపబోతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఫుడ్ పాయిజనింగ్ వల్ల కారణాలను అధ్యయనం చేయాలని డిమాండ్ చేస్తాం. బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. గిరిజన జిల్లా మాది కాబట్టి ఒక ఒక గిరిజన మంత్రిగా ఉన్న సీతక్క గారి ఇవన్నీ సంఘటనల మీద కనీసం వారి కుటుంబాన్ని పరామర్శించలేదండి. ఇరవై ఐదు రోజుల పాటు నిమ్స్లో ఉంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కనీసం వారి కుటుంబాన్ని పరామర్శించలే. కనీసం మానవతా దృక్పథం కూడా లేదు వీరికి. ఇక వీళ్ళు ప్రజలకు ఏం న్యాయం చేస్తారండి? ప్రజల మాన ప్రాణాల రక్షణ లేని ప్రభుత్వం ఇంత దారుణంగా ఎన్నడూ కూడా మేము ఈ ప్రభుత్వాన్ని ఈ రకంగా అంచనా వేయలే. ప్రజాపాలన దినోత్సవం రోజే ఒక పదహారేండ్ల పసిబిడ్డ అమ్మాయి ఇవాళ చనిపో చనిపోయిందని అంటే అది ప్రభుత్వానికి మచ్చ, మాయని మచ్చ. దీని మీద మీరు అంతర్మథనం చేసుకోవాలి. ఎక్కడ తప్పులు జరిగినాయి, లోపాలు జరిగినాయి, వాటిని ఎట్లా సరి చేసుకోవాలని ఆలోచన చేయాలి తప్పించి కప్పిపుచ్చే ధోరణి కరెక్ట్ కాదు.
సార్, పోస్ట్ స్టేట్ అయినా మీడియాకు కూడా ఆంక్షలు పెట్టారు. అసలు ఇది ప్రజాపాలన లేకపోతే అసలు ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక విధానం?
ఇది ప్రజాపాలన కన్నా నిర్బంధ పాలన నడుస్తుంది.
ఒకసారి
కనీసం ప్రెస్ మిత్రుల్ని అక్కడికి సంఘటనా స్థలానికి లేకపోతే వారి ఇంటికి గ్రామానికి కూడా బోనిస్తలేరని అంటే మీరు ఆలోచన చేయండి. ఇది కేసీఆర్ ఏక నెంబరీ అయితే రేవంత్ రెడ్డి దశ నెంబర్ ఇలాగానే ఉంది. కాబట్టి ఈ పాలన, నిర్బంధ పాలనను ఇకనైనా మీరు విడనాడాలి. ప్రజలకు మీరు జవాబుదారీ, మీరు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గుర్తించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే సార్, ప్రస్తుతానికి ఇది ఏదైతే సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ బాబు అయితే చెప్తున్నారు, వారి కుటుంబాన్ని అయితే పరామర్శించారు. వారికి సంబంధించిన ఎక్స్గ్రేషియా విషయంలో మాత్రం కొంచెం వెసులుబాటు అయితే ఉంది. దానిపై అయితే చర్చలు జరుగుతున్నాయి. ఇంకా చర్చలు అయితే సఫలం కాలేదని అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని నైతికంగానే చూస్తుంది. ఇప్పటికైనా ఏదైతే వారి కుటుంబానికి భరోసా కల్పించాలని అయితే ఇటు మంత్రి ఇన్ఛార్జి మంత్రి ఉన్న సీతక్క కూడా దీంట్లో ప్రత్యక్ష చొరవ చూపించి ఇన్ఛార్జి మంత్రి సీతక్క వెంటనే దీన్ని సమస్యకు పరిష్కారం చేయాలనని ఇటు BJP ఎమ్మెల్యే హరీష్ బాబు అయితే అంటున్నారు. ఇది ప్రస్తుతానికి ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా.